Hi viewers, ఈసారి మరలా కేంద్రంలో గెలిచేది బీజేపీనే, అందులో నో డౌట్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రీసెంట్గా వచ్చినటువంటి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో బీజేపీ గెలవటం కానీ, ఇక్కడ తెలంగాణలో గతంలో ఒక సీటు గెలిచున్నారు వాళ్ళు ఎన్నికల్లో, ఈసారి ఎనిమిది సీట్లు గెలిచారు వాళ్ళు, అది కానీ, అండ్ నార్త్ ఇండియాలో మోదీకి సంబంధించి మరల గ్రాఫ్ పెరగడం, ఇవన్నీ చూస్తే నాకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి, మన కెనడాలో ఈ ఖలిస్తాన్ తీవ్రవాది ఒకటి తెచ్చాడు, మొన్న పాకిస్తాన్లో ఈ జైషే మహమ్మద్, లష్కర్ తోయిబా కూడా ఒకటి తెచ్చాడు. ఇలా కొన్ని కొన్ని దేశాలలో మనకి ఎవరైతే శత్రువులుగా ఉంటూ ఉన్నారో, మన దేశంలో వాళ్ళు ఎవరైతే అల్లర్లకు పాల్పడ్డారో చనిపోతూ ఉన్నారు. చంపుతుంది ఎవడో తెలియదు, కానీ వాళ్ళు చస్తున్నారు. అప్పుడు మీకు ఏమర్థమైంది? జేమ్స్ బాండ్ సినిమాలో చూశారు, అందులో ఎలా వాడు ఆ దేశానికి హాని చేస్తాడని తెలిస్తే చాలు వాడిని చంపేస్తారు. ఇంకా అది కూడా ప్రూఫ్లు ఉంటేనే, ఓకేనా? అలా ఇప్పుడు మన వాళ్ళు చంపిస్తున్నారని అనుకుందాం, కానీ మన వాళ్ళు చెప్పలేరు. అలాని అక్కడ వాళ్ళు చస్తున్నారు ఏంటి అని ఇక్కడ మన వాళ్ళు క్వశ్చన్ చేస్తారనుకోండి, అపోజిషన్స్ చెప్పించు కొడతారు జనాలు. సో బట్ జనాలకు అర్థమవుతుంది ఏంటిది, అక్కడ వాళ్ళు చస్తున్నారు, ఆయా దేశాలు అల్లలాడుతుంది అంటే obviously research and analysis wing మనం రావాలి. ఇప్పుడు దావూద్ ఇబ్రహీం కూడా అదే పరిస్థితి. నూరు గొడ్లను తిన్నటువంటి రాబందు, గొడ్లంటే తెలుసు కదా, పెద్ద పెద్ద దున్నలు, ఎద్దులు లైక్ ఇలా, వాటిని తిన్న రాబందు కూడా ఒక గాలి వనక చచ్చిద్దంట. అలాగే ఓ పెద్ద విషసర్పం కూడా చలి చీమల చెంత చచ్చి చచ్చిద్ది అది కూడా. అది ఇప్పుడు dawood ibrahim కూడా పరిస్థితి ఎలా ఉంది అంటే, అయ్యా అసలు నిజంగా నాకు నవ్వొచ్చింది. ఎవడు పెట్టాడు ఏంటో తెలీదు, విషం పెట్టాడు వాడికి. మరి ఆడమ పెట్టిందో మగవాళ్ళు పెట్టారు మన తెలీదు, విషం పెట్టారు. మళ్ళీ వాడు ఉండేది ఎక్కడ, కరాచీలో. అసలు వాడు తినేది కానీ తాగేది అన్ని మళ్ళీ టెస్ట్ చేస్తారు. అయినా సరే చూడండి, చావుబతుల మధ్య ఇప్పుడు కరాచీ ఆసుపత్రిలో ఉన్నాడు. ఈ విషయం ఇంటర్నేషనల్ వైడ్ కూడా మొత్తం కూడా వైరల్ అయింది. మన దగ్గర తెలుగులో అంత టచ్ చేయట్లేదు దీన్ని మన తెలుగు ఛానల్స్ వాళ్ళు, బట్ నేను ఇస్తున్న నేషనల్ ఛానల్స్ కూడా టచ్ చేసింది. dawood ibrahim అనేవాడు పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పన్నెండు జరిగిన ముంబై వరుస బాంబ్ బ్లాస్ట్ ఏవైతే ఉన్నాయో రెండు వందల యాభై తొమ్మిది మందికి పైగా చనిపోయారు, పద్నాలుగు వందల పైచిలకు పాపం గాయాలు పాలయ్యారు. ఇప్పుడే కొన్ని కుటుంబాలు అల్లల్లాడుతూనే ఉన్నాయి. వాడు అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయి దుబాయ్లో, పాకిస్తాన్లో ఉంటూ ఉంటూ చివరికి కరాచీలో ఉంటా ఉన్నాడు. ఈ కరాచీలో ఇప్పుడు వాడి మీద విషప్రయోగం జరిగింది. చావుబతుల మధ్య ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నాడు. దాంతో అక్కడ ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, సోషల్ మీడియా అకౌంట్స్ రిలేటెడ్ ఎక్కడైతే న్యూస్ వైరల్ అనుకుంటూ ఉన్నారో దానికోసం ఇంటర్నెట్ని స్లో డౌన్ చేశారు. ఏది, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్. పాకిస్తాన్ ఓ రకంగా ఉచ్చబోసుకుంటా ఉంది ఇప్పుడు. ఆల్రెడీ అక్కడ ఉన్న గవర్నమెంట్ ఫైనాన్షియల్గా అల్లలాడిపోతూ ఉంది.
అండ్ అక్కడ ఉన్నటువంటి ఐఎస్ఐ కానీ తర్వాత మిలిటరీ వాళ్ళు కానీ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు? ఈ బలూచిస్తాన్ సైడ్ నుంచి పోరాటం వాళ్ళు కొంతమంది, అటు తాలిబాన్లు కొంతమంది, అసలు ఎటు నుంచి ఎటు చూసినా సరే పాకిస్తాన్ అల్లల్లాడిపోతా ఉంది. ఈ మూమెంట్లో చైనా కూడా నమ్మించి నట్టేట ముంచేశాడు పాకిస్తాన్ని. అమెరికా వాళ్ళు కూడా వీళ్ళకి ఫండ్స్ కూడా తగ్గించి పడేశారు. దీనికి వచ్చేసి రకంగా చెప్పాలంటే టెర్రరిస్ట్ కంట్రీ అని పేరు వచ్చేసింది. అండ్ ప్రపంచ వాణిజ్య సంబంధించి కూడా దాన్ని ఏదో లిస్ట్లో కూడా పెట్టినట్టు మన ఈ మధ్య ఏదో రిలీజ్ చేసినట్టుగా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచ దేశాలు అన్నిటి నుంచి కూడా పాకిస్తాన్ అంటే ఛీ పాకిస్తానా అని అంటున్నారు. ఈ మూమెంట్లో ఈ దావుద్ ఇబ్రహీం గాడు కాసేపు చచ్చిపోతాడని చెప్పి తెలియగానే మనంతా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎంత అంటే ఆల్రెడీ మహారాష్ట్రలో శివసేన వాళ్ళు సంబరాలు చేసుకుంటా ఉన్నారు, ఆల్రెడీ చనిపోయాడు వాడు అని. లేదు చనిపోలేదు, ట్రీట్మెంట్ నడుస్తోంది బట్ కష్టం అని చెప్పేసి పాకిస్తాన్ కరాచీలో కొంతమంది చెప్తా ఉన్నారు. సో విషయం ఏంటి, మన భారతదేశానికి సంబంధించి ఎవరైతే హాని తలపెట్టిన తలపెట్టిన వాళ్ళు ఉన్నారో గతంలో అంటే రీసెంట్గా ఎవరైనా కానీ మొత్తాన్ని ఏరి పారేస్తా ఉంది మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అని మనం అనుకోవచ్చు. దాని వెనక ఉంది ఖచ్చితంగా మోదీ గవర్నమెంటే. నేను గతంలో చాలా సందర్భాలు చెప్పా, మన దేశంలో అంతర్గతంగా కూరగాయల ధరలు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, ఇక మరికొంత బడా బడా బాబులకి లోన్లు రుణమాఫీలు అయినా అవన్నీ అన్నిటి వల్ల కొంచెం మోదీ గవర్నమెంట్ నాకు నచ్చదండి. కానీ విదేశాల విషయంలో డిఫెన్స్ విషయంలో చాలా కరెక్ట్గా ఉంటాడు ఈయన పెద్ద ఆయన మోడీ అని నేను మెచ్చుకున్న సందర్భాలు ఇప్పుడు కూడా అదే. గతంలో పాకిస్తాన్కి సంబంధించి పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద దాడులు జరిపి దాన్ని ఎన్నికల కోసం వాడుకుని అనుకుందాం, కానీ జరిగింది మంచిదేగా. ఇప్పుడు ఇది వచ్చేసి వీళ్ళు ఎన్నికల ప్రచారంలో వాడుకోలేరు, కానీ జనాలకు అర్థమవుతుంది, అర్థమవుతా ఉంది. సో అదే నేను కూడా అంటూ ఉన్నా, దేశభక్తి విషయంలో, దేశం విషయంలో, దేశ సరిహద్దుల విషయంలో అంతర్జాతీయంగా మోదీ గవర్నమెంట్ నిజంగా భారతీయులను గర్వంగా చెప్పుకునేలా చేశారు. బట్ అంతర్గతంగా అంటే లోన్ల విషయంలో, కూరగాయల విషయంలో, ధరల విషయంలో, మిగతా ట్యాక్సుల విషయంలో గుల్ల కొట్టుడు కొట్టినది మాత్రం నో డౌట్ మన జనాలను అయితే. సో ఫైనల్లీ ఒక మాట చెప్పి కంక్లూడ్ చేస్తాం, ఈ దావుద్ ఇబ్రహీంని గతంలోనే చంపాలి, పక్కా స్కెచ్. ఇజ్రాయెల్ గూఢచర్య వాళ్ళు మసూద్ ఉన్నారు కదా, మొసాద్ అనుకుంటా, వాళ్ళు మన కోఆపరేషన్ ఇచ్చారు, వాడు ఎక్కడ ఉన్నాడు ఏంటి, మొత్తం సెటప్ అంతా రెడీ అయిపోయింది. లాస్ట్ మినిట్లకి దావుద్ గారిని మొక్క ఏమంటారు బుల్లెట్లతో తూ కాల్చి కాల్చి అవతల పడారు. లాస్ట్ మినిట్లో వద్దు ఆపేయండి అన్నారు మిషన్. ఎవరు ఏంటంటే మన భారతదేశంలోనే ఒక కీలకమైనటువంటి వ్యక్తి, వాళ్ళు ఉపరాష్ట్రపతి కూడా చేస్తున్నారట. సో ఇంకెవరు ఏంటంటే మీరు ఆలోచించండి. సో కంక్లూజన్ వచ్చేసి వన్ వర్డ్, dawood ibrahim గారు మరో కాసేపట్లో వాడు చచ్చాడు అనేటువంటి వార్త మనం వింటాం. సో అది ఎంత పెద్ద ఘోరాతిఘోరమైనటువంటి జంతువు అయినా సరే ఏదో ఒక చిన్న ప్రాణి వల్ల చచ్చిద్ది అంటారు, ఇదిగో అలా ఇప్పుడు వీడు చస్తా ఉన్నాడు. ఎవరో ప్రా విషం పెట్టారట, చావులు బతుకుల మధ్య ఉన్నాడు. ఇక మియాందెద్దో జావేదో సమ్మెవరో పేరు మర్చిపోతున్నాను నేను, వెనకాల అటాచ్ చేసి చూడండి. అతను దావూద్ ఇబ్రహీం బంధువాట. దాంతో అతను కూడా థ్రెట్ ఉందేమో అని చెప్పేసి అతను కూడా ఇప్పుడు అండర్ గ్రౌండ్లో పెట్టున్నారు. ఎవరు? ఈ పాకిస్తాన్ ఆర్మీ, ఈ ఐఎస్ఏ వాళ్ళు. నిజంగా సిగ్గున అసలు వాళ్ళకైతే నాకు అర్థం కాదు. దీని అమ్మ జీవితం, ఎవడెవడో వస్తాడు ఏదోదో దిక్కుమాలిన పనులు చేసి ఆ దేశం తలదాచుకోవడానికి వాళ్ళ రక్షణ కల్పిస్తూ ఉంటారు ఈ పాకిస్తాన్ వాళ్ళు. అసలు ఆర్మీ కానీ ఐఎస్ఏ కానీ ఈ దావూద్ ఇబ్రహీం గాడు ఎంతేనా? మొన్న మధ్య టెర్రరిస్టులు ఇంటర్నేషనల్ వైజ్ కూడా ఐక్యరాజ్య సమితి కూడా టెర్రరిస్టులను ప్రకటిస్తే వాళ్ళు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు, నాటు మద్దతు. ఏంటి ఏకంగా సెక్యూరిటీ ఇచ్చేసి దాచుకున్నారు. అంతెందుకంటే బాబు బిన్ లాడెన్ ఎడ దొరికాడంటాడు? అది ఆఫ్ఘనిస్తాన్ మొత్తం అల్లల్లాడిచ్చారు ఈ అమెరికా వాళ్ళు, జల్లెడ పెట్టారు, తాలిబాన్లు నేరి పారేస్తారు, అది చేసి ఇది చేసి హడావిడి చేశారు. చివరికి ఏడ దొరికాడు? పాకిస్తాన్లో దొరికాడు. అది కూడా ఎలాగా ఇన్ఫర్మేషను పలానా చోట ఉన్నాడు మొత్తం ఈ అమెరికాకి తెలిసింది. అదే విషయం చెప్పాల్సిన వాళ్ళు చెప్పున్నారంటే ఈ సీక్రెట్గా ఆపరేషన్ అప్పటికప్పుడు నైట్ వచ్చారు, దిగారు, ఏ అవతల పడేశారు. అయితే హెలికాప్టర్లో వచ్చేసి దేశాలు దేశాలు దాటుకుని వెళ్తాను కుదరదు అనమాట. వీళ్ళకి బేస్ క్యాంపులు అంటే కొన్ని కొన్ని దేశాల్లో, అది ఆఫ్ఘనిస్తాన్లోని క్యాంప్ ఏరియా కావచ్చు, లేదన్నప్పుడు గల్ఫ్ కంట్రీస్లోని క్యాంప్ ఏరియాస్ కావచ్చు. అక్కడి నుంచి ఈ సౌండ్ లేకుండా ఉండే వాటికి సంబంధించేసి వచ్చారు, పకడ్బందీగా టక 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 ఏ అవతల పడేశారు. ఈవెన్ ఈ బిన్ లాడెన్ శవం కూడా మరలా దొరికితే దాంతో ఏం చేస్తారు ఏంటో ఈ టెర్రరిస్ట్ బ్యాచ్ అని చెప్పేసి పట్టకెళ్ళిపోయి సముద్రంలో ఎప్పటికీ తెలియని చోట దాన్ని నీళ్ళలో వేసి పడేస్తున్నారు. అది కూడా ఇక పైకి తేలదు అనమాట. మొత్తం బందీ చేసేసి ఎక్కడికక్కడ సముద్రం వేసి పడేస్తారు ఎక్కడో. అది అమెరికా వాళ్ళు చేసింది. సో మనల్ని కూడా దావూద్ ఇబ్రహీం ఎప్పుడూ లేపేయాల్సింది. మన దిక్కుమాల పాలకులే వద్దు వద్దు అని చివరి మినిట్లు ఆపితే అప్పుడు అయిపోయారు. బట్ ఇప్పుడు మాత్రం వేసి అవతల పడేశారంటే విషం పెట్టారు, స్మూత్గానే పని అంతా జరిగిపోయింది. ఆ చచ్చడైన వార్త ఖచ్చితంగా అయితే ఈసారి వచ్చింది.